ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం పన్నెండు రాసుల తలరాత ఎలా మారనుందంటే, ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం నేడు సంభవించనుంది. ఈ గ్రహణాన్ని మనం భారతదేశంలో కూడా చూడొచ్చు. గ్రహణ కాలం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి యాభై ఎనిమిది నిమిషాల మధ్య ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. చంద్రగ్రహణ పూర్తి ప్రభావం తెల్లవారుజామున పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. కాగా, ఈ గ్రహణం ప్రభావం జ్యోతిష్య శాస్త్రంలోని పన్నెండు రాశులపైన చూపించనుంది. మరి ఏ రాశిపై ఎలాంటి ప్రభావం చూపించనుందో చూద్దాం. మేషరాశి. చంద్రగ్రహణం మేషరాశి వారికి లాభదాయకంగా మారనుంది. ఈ కాలంలో మేషరాశి వారు ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఉద్యోగంలో పురోగతి కూడా సాధిస్తారు. వ్యాపారం చేసేవారికి కూడా ఈ కాలంలో మంచి అవకాశాలు వస్తాయి. మీ ఆదాయాన్ని పెంచుకోవటానికి అనేక మార్గాలు ఎదురవుతాయి. కుటుంబంలో ఎవరైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఈ కాలంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత కూడా పొందుతారు. వృషభ రాశి. చంద్రగ్రహణం వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఈ గ్రహణం వృషభ రాశి పదో ఇంట్లో సంభవిస్తుంది. ఇక్కడే రాహు సంచారం కూడా జరుగుతుంది. కాబట్టి ఎక్కువ లాభాలు ఉండవు, ఎక్కువ నష్టాలు కూడా ఉండవు. సాధారణంగా సాగుతుంది. ఆరోగ్యంపై ఎక్కువ దృష్టి పెట్టాలి. కానీ మీ తండ్రిని మరింత జాగ్రత్తగా చూసుకోవాలి. మిథున రాశి. మిథున రాశి వారి జాతకంలో తొమ్మిదో ఇంట్లో గ్రహణ యోగం ఏర్పడుతుంది. దీని కారణంగా మీ అసంపూర్ణ పనులన్నీ తిరిగి ప్రారంభమవుతాయి. అందువల్ల మీరు కోల్పోయిన డబ్బును తిరిగి పొందే అవకాశాలు పెరుగుతాయి. అలాగే మిథున రాశి వారు ఈ కాలంలో వారి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాలి. కాబట్టి ఈ కాలంలో మీరు బృహస్పతికి సంబంధించిన నివారణలను పాటిస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈ సమయంలో మీరు కొంత ఆకస్మిక ప్రయోజనం పొందవచ్చు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి జాతకంలో ఎనిమిదవ ఇంట్లో ఈ గ్రహణ యోగం ఏర్పడుతుంది. ఎనిమిదవ ఇల్లు రహస్యాలు, దురదృష్టం, ఆకస్మిక లాభం లేదా నష్టాన్ని పొందే యోగాన్ని సృష్టిస్తుంది. కాబట్టి కర్కాటక రాశి వారు తమ ఇంటిపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. అలాగే ఖర్చులను తగ్గించుకుని ఆదాయంపై ఎక్కువ శ్రద్ధ వహించండి. ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. సింహరాశి. ఈ చంద్రగ్రహణం సింహరాశి వారి జాతకంలో ఏడవ ఇంట్లో సంభవిస్తుంది. కాబట్టి ఈ కాలంలో మీ వివాహ జీవితంలో సమస్యలు పెరుగుతాయి. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. భాగస్వామ్యంతో వ్యాపారం చేసే వ్యక్తులు పని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. అలాగే ఈ కాలంలో మీరు తెలివిగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అందువల్ల ఈ కాలంలో సింహరాశి వారు తమ ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాలి.
కన్యరాశి. ఈ గ్రహణ యోగం కన్యరాశి వారి జాతకంలో ఎనిమిదవ ఇంట్లో ఏర్పడుతుంది. దీని కారణంగా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు శత్రువుల నుండి విముక్తి పొందుతారు. మీ ప్రత్యర్థులు దూరమవుతారు. అదేవిధంగా మీరు మీ కృషి, జాగ్రత్త కారణంగా పనిలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఈ సమయంలో పనిచేసే వ్యక్తులు చాలా ప్రయోజనాలను పొందుతారు. శుభవార్తలు వింటారు. తులరాశి. ఈ గ్రహణ యోగం తులరాశి వారి జాతకంలో ఐదవ ఇంట్లో ఏర్పడుతుంది. దీని కారణంగా ఈ కాలంలో తులరాశి వారు పిల్లల గురించి ఆందోళన చెందుతారు. విద్యకు సంబంధించిన రంగంలో పనిచేసే ఈ రాశికి చెందిన వ్యక్తులు ఈ కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు మీ తెలివితేటలతో పనిచేయడం, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించడం మంచిది. వృశ్చిక రాశి. ఈ సంవత్సరం చివరి చంద్రగ్రహణం వృశ్చిక రాశి వారి జాతకంలో నాలుగవ ఇంట్లో సంభవిస్తుంది. దీని ఫలితంగా మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. ఈ కాలంలో మీరు కొత్త వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. అదేవిధంగా మీరు మతపరమైన తీర్థయాత్రకు ప్రయాణించడం వల్ల చాలా ప్రయోజనాలను పొందుతారు. ఈ కాలంలో మీరు మీ తల్లి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. కాబట్టి అదనపు జాగ్రత్త వహించండి. పనిలో చాలా జాగ్రత్తగా పనిచేయడం వల్ల విజయం లభిస్తుంది. ధనస్సు. ధనస్సు రాశివారి జాతకంలో మూడవ ఇంట్లో ఈ చంద్రగ్రహణం సంభవిస్తుంది. దీని ఫలితంగా మీ ఆత్మవిశ్వాసం, సాహసం పెరుగుతాయి. ఈ కాలంలో మీ సోదరులు, సోదరీమణులు, స్నేహితుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. రవాణాకు సంబంధించిన పనిలో మీకు చాలా ప్రయోజనాలు లభిస్తాయి. మీ కెరియర్లో ముందుకు సాగడానికి మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు చాలా కాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఈ కాలంలో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంపదకు సంబంధించిన సమస్యల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగాలు మార్చాలని ఆలోచిస్తున్న వారికి విజయం లభిస్తుంది. మకర రాశి. ఈ చంద్రగ్రహణం మకర రాశిలో జన్మించిన వారి జాతకంలో రెండవ ఇంట్లో సంభవిస్తుంది. కాబట్టి మీ సంబంధాలలో ఉద్రిక్తత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మకర రాశిలో జన్మించిన వ్యక్తులు ఈ కాలంలో తమ మాటలను నియంత్రించుకోవడం మంచిది. డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే ఈ కాలంలో మకర రాశిలో జన్మించిన వ్యక్తులు డబ్బు లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీ కెరియర్కు సంబంధించి మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. అందువల్ల ఈ సమయంలో సానుకూల ఫలితాలను పొందే అవకాశం ఉంది. కుంభరాశి. ఈ గ్రహణ యోగం కుంభరాశి వ్యక్తుల జాతకంలో మొదటి ఇంట్లో ఏర్పడుతుంది. ఇది మీ వ్యక్తిత్వంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ఈ కాలంలో మీ వివాహ జీవితం బాగా ఉండదు. ఈ కాలంలో మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల అదనపు శ్రద్ధ వహించండి. లేకుంటే అది మానసిక సమస్యలకు దారితీయవచ్చు. వ్యాపారం సజావుగా సాగుతుంది. మీనరాశి. ఈ చంద్రగ్రహణం మీనరాశి వ్యక్తుల జాతకంలో పన్నెండవ ఇంట్లో సంభవిస్తుంది. దీని కారణంగా మీ ఖర్చులు పెరుగుతాయి. మీరు విదేశాలకు సంబంధించిన ఏదైనా వ్యాపారం చేస్తుంటే దాని నుండి మీకు చాలా లాభం లభిస్తుంది. అలాగే మీరు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే ఈ కాలంలో మీకు మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి మీనరాశి వ్యక్తులు ఈ కాలంలో వారి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాలి.